నమస్తే, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. 91 ఏళ్ల Subbamma Forbes billionaire, Forbes real time billionaire జాబితాలో subbamma jasti భారతదేశపు అత్యంత వృద్ధ మహిళా బిలియనీర్గా నిలిచారు. సుబ్బమ్మ గత నెలలో ఫోర్బ్స్ జాబితాలో అరంగేట్రం చేశారు. ఆమె నికర సంపాదన 1.1 బిలియన్ డాలర్లకు సుమారు 91 కోట్ల 9 లక్షలు చేరుకుంది. ఎవరి సుబ్బమ్మ? సువెన్ ఫార్మాస్యూటికల్ సహా వ్యవస్థాపకుడు వెంకటేశ్వర్లు జాస్తి తల్లి subbamma jasti. ఈమె హైదరాబాద్లో నివసిస్తున్నారు. ఈమె కుమారుడు వెంకటేశ్వర్లు 1970, 1980లలో యునైటెడ్ స్టేట్స్లోని న్యూయార్క్, న్యూజెర్సీలలో 6 కమ్యూనిటీ ఫార్మసీల చైన్స్ నడిపేవారు. ఫోర్బ్స్ ప్రకారం 2022లో సువెన్ ఫార్మాస్యూటికల్లో గ్లోబల్ ప్రైవేట్ ఈక్విటీ సంస్థ అడ్వకేట్ ఇంటర్నేషనల్కు గణనీయమైన వాటాను విక్రయించడం ద్వారా ఆమెకు అతిపెద్ద భాగం వచ్చింది. సుబ్బమ్మ భర్త సుబ్బారావు జాస్తి గత ఏడాది ఫిబ్రవరిలో మరణించిన తర్వాత ఆయన ఆస్తులను వారసత్వంగా పొందారు. ప్రపంచంలోని ఫోర్బ్స్ బిలియనీర్ జాబితాలో ఆమె 2653 స్థానంలో ఉన్నారు. భారతీయ మహిళా బిలియనీర్ విషయానికొస్తే savitri jindal 34.9 బిలియన్ డాలర్ల నికర సంపాదనతో అగ్రస్థానంలో ఉన్నారు. ఆమె భారతదేశంలో అత్యంత సంపన్న మహిళగా నిలిచారు. ఈమె జిందాల్ గ్రూప్ చైర్పర్సన్గా వ్యవహరిస్తున్నారు.